క్విక్ క్విక్, త్వరగా బాడీస్ అన్ని క్లియర్ చేయండి.
నమస్కారం కమిషనర్ సార్, ఇది మా ఓం ఆశ్రమానికి చెందిన బస్సు.
అవును, ఇప్పుడే నాకు తెలిసింది. కానిస్టేబుల్, డ్రైవర్ బాడీ దొరికిందా?
No sir.
ఈ బస్సును డ్రైవర్ తోలలేదు సార్, మా ఆశ్రమంలో ఉన్న గడుగ్గాయ పిల్లలే తోలేరు. డ్రైవింగ్ తెలియలే, కంట్రోల్ చేయలేకపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది.
ఈ సంగతి మీకెలా తెలుసు?
మా డాడీ ఫోన్లో చెప్పారు.
డాడీ అంటే?
డాడీ అంటే మా ఆశ్రమం ప్రిన్సిపాల్.
మీరంతా ఆశ్రమానికి చెందిన వాళ్ళ?
నోనో, దీనికి చెందకపోయినా ఇక్కడ సేవ చేస్తుంటాం. ఈ ఆశ్రమం మాకు దేవాలయం సార్.
మీరు?
నేనెవరనేది ముఖ్యం కాదు, అయినా చెప్తాను, నేను ఒక అడ్వకేట్ని. స్థలం దాదాపు మూడు లక్షల మంది ఉన్నాం. ఇటువంటి పుణ్యస్థలం మీద పోలీసు వాళ్ళకి అనుమానం అనేది రాకూడదు. సపోజ్ అలా వస్తే నేను కోర్టులో కలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను సార్. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బాడీస్ ఆశ్రమానికి పంపండి ప్లీజ్.
ఇక్కడి దాకా బాడీస్ తీసుకొచ్చినందుకు చాలా thanks. తక్కిన పనులు నా పిల్లలు చూసుకుంటారు.
వీళ్ల దహనకాండ పూర్తయ్యే వరకు మేము తోడుగా ఉంటాం.
I'm sorry, ఈ ఆశ్రమంలోకి పోలీసులు రావడానికి పర్మిషన్ లేదు.
ఏ?
పవిత్రమైన ఈ ధర్మక్షేత్రంలో పోలీసులు మిలిటరీ వచ్చి ఏం చేయబోతారు? చిల్డ్రన్,
నిన్న బస్సులో పిల్లలు చావడం యాక్సిడెంట్ కాదు, కావాలని ఎవరో చేయించిన హత్యలు.
ఎవరికి తోచినట్టు వారు అనుకోవచ్చు. దేవుడు అధికారాన్ని అందరికీ ఇచ్చాడు.
ధర్మం పేరుతో అక్రమాలను చేసే వాళ్ళను శిక్షించడానికి ఆ దేవుడు మనిషికి శక్తి కూడా ఇచ్చాడు.
అక్రమాలు చేసే వాళ్ళందరినీ శిక్షించాలంటే ఆ దేవుడు అవతారం ఎత్తి రావాలి.